ఈరోజు మనం ఇప్పుడు షైనింగ్ స్టార్స్ అవార్డు కార్యక్రమము రేపు మార్నింగ్ షెడ్యూల్ చేసుకోవడం జరిగింది. సత్యసాయి జిల్లా వరకు వచ్చేపాటికి కొత్త చెరువు శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా తయారు ప్రిపరేషన్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇప్పుడు ఈరోజు నూ అంటే రేపు నూట ఎనభై ఏడు మంది స్కూల్ పిల్లలతో పాటు ఇంటర్మీడియట్ నుంచి ముప్పై ఎనిమిది మంది స్టూడెంట్స్, సో టోటల్ రెండు వందల ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ మనకి షైనింగ్ స్టార్స్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే మనకి ప్రతి మండలానికి ఆరుగురు స్టూడెంట్స్ ఐదు వందల మార్క్ కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళందరికీ కూడా షైనింగ్ స్టార్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో అవార్డు, సర్టిఫికేట్, మెడల్తో పాటు చెక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా జిల్లా అంతా హైయెస్ట్ టాప్ త్రీ ఎవరు వచ్చారో వాళ్ళు కూడా మనం రేపు ఈ అవార్డు అనేది ఇచ్చుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసినట్టు ఇది విద్యాశాఖ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. దీనికి ఒక అరేంజ్మెంట్స్ మనం ఈరోజు ఇక్కడ వెరిఫై చేసుకుంటున్నాం. రేపు అందరూ కూడా పిల్లలు, పిల్లలతో పాటు వాళ్ళ యొక్క పేరెంట్స్, దాంతోపాటు మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్స్ కానీ అందరూ ఎమ్మెల్యేస్ కానీ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. మేము కలెక్టర్గా నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. సో ఇందులో ఈ కార్యక్రమం మీ అందరికీ తెలిసినట్టు ఏంటంటే స్కూల్ మన గవర్నమెంట్ స్కూల్స్లో ఎవరు చదువుతున్నారో వాళ్ళందరికీ ఒక ప్రోత్సాహం, ఒక ఫెసిలిటేషన్, ఒక ప్రోత్సాహం చేయాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. సో ఈ అరేంజ్మెంట్స్ అన్ని కంప్లీట్ అయిందని చెప్తూ ఆ విద్యాశాఖ నుంచి కొంచెం మైనర్ అరేంజ్మెంట్స్ ఏముందో కూడా ఈరోజు ఈవినింగ్ అందరూ కూడా కంప్లీట్ చేసుకుని ఆల్ స్టూడెంట్స్ అందరికీ, పేరెంట్స్ అందరికీ ఇక్కడ ఇన్విటేషన్ ఇస్తున్నామండి. Thank you.